Tollywood young and talented hero mass కా దాస్ vishwak sen ప్రస్తుత వరుస సినిమాలు చేస్తూ కెరీర్ లో దూసుకుపోతున్నారు. ఇటీవలే గామి, గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చి అలరించాడు. ప్రస్తుతం విశ్వక్ మరో మూడు సినిమాల్లో నటిస్తూ బిజీగా ఉన్నాడు. అందులో ముందుగా థియేటర్లోకి వచ్చే సినిమా మెకానిక్ రాకీ. ఈ సినిమా నుంచి ఇప్పటికే టైటిల్ ఫస్ట్ లుక్ రిలీజ్ అవగా తాజాగా mechanic Rocky release date announcement వచ్చేసింది. డెబ్యూ డైరెక్టర్ రవితేజ ముళ్లపూడి తెరకెక్కిస్తున్న మెకానిక్ రాకీ రిలీజ్ డేట్ ను ప్రకటించింది నిర్మాణ సంస్థ. ఈ సినిమా దీపావళి కానుక అక్టోబర్ ముప్పై ఒకటిన ప్రేక్షకుల ముందుకు రానుంది. త్వరలో ఈ సినిమా నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ కానుంది. కాగా ఈ cinema all India theatrical rights ను ఏషియన్ సురేష్ సంస్థలు సంయుక్తంగా కొనుగోలు చేశారు. ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై రామ్ తల్లూరు నిర్మిస్తున్న ఈ సినిమాలో మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటిస్తూ ఉండగా జెక్స్ బేజోయ్ సంగీతం అందిస్తున్నారు. ఫస్ట్ లుక్ తోనే మంచి అంచనాలు క్రియేట్ చేస్తున్న ఈ సినిమా విడుదల తరువాత ఎలాంటి విజయాన్ని సాధిస్తుందో చూడాలి. అలాగే విశ్వక్ నటిస్తున్న లైలా షూటింగ్ దశలో ఉంది. దీపావళి కానుకగా వచ్చేస్తున్న మెకానిక్ రాకీకి పోటీగా దిగబోయే సినిమాలు ఏంటనేది అప్డేట్స్ రావాల్సి ఉంది. తమిళ నుండి శివకార్తికేయన్, sai pallavi జంటగా నటించిన అమరన్ మూవీ ఒక్కటే మాత్రమే రాకీకి పోటీలో ఉంది. అలాగే ఆగస్టు పదిహేనున double iSmart, Ravi Teja mister Bachchan, I hashtag thirty five వంటి నాలుగు సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. అలాగే వినాయక చవితికి వచ్చేస్తున్న Vijay G O eighty, Dulquer Singh Salman straight Telugu film Lucky Bhaskar పోటీ పడనున్నాయి. మరి దీపావళికి రాబోయే సినిమాలు ఏంటనేవి తెలియాల్సి ఉంది.